ఏయ్.
ஹலோ. ஆ, எத்தனை பேர் போகிறீங்க? எத்தனை பேர்னு கரெக்டாக சொல்லுப்பா. அஞ்சு பேரா, நாலு பேரா? ஆ ஆ ஆ புரியல. ஆ ஆ ஆ போவோம்ப்பா. ஆ போவோம். டேய், அந்த தார் ரோ அந்த ம மண் ரோடு போட்டுக்கிறான் பார்த்தியா? நீ என்ன பண்ணணுன்னா, நேராக வந்துட்டு லெஃப்ட்டு ஃபஸ்ட்டு ரைட் எடுக்கணும். அவனை நீ அவன் வந்து உனக்கு கைட் பண்ணுவான்டா. நீ போடா, நீ எல்லாத்தையும் பார்த்து போயிட்டு வந்தால் தான் அவன் கைட் பண்ணுவான்.
ఓకేనా? ఎస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి పుట్టినరోజు సందర్భంగా మనమందరం ఈరోజు పండుగ వాతావరణంలో ఒక పండగలాగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే దివంగత నేత ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో, తెలుగు ప్రజల్లో ఒక చిరస్మరణీయ చిరస్మరణీయమైన గుర్తును వేశారు. ఎందుకంటే పేద ప్రజల కోసం అనేక పథకాలని తీసుకురావటం జరిగింది. అది అందరూ కూడా మనకి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇలాంటివి అనేక పథకాలని మన ప్రీతం నేత తీసుకురావటం, ఆయన పేరు ఇంకా కూడా ప్రజల్లో కూడా, తెలుగు ప్రజల్లో, తెలంగాణలో కానీ, ఇరు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కానీ మర మరవలేం మనమందరం. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈరోజు మన ప్రీతం నేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా జనరంజక పరిపాలన అందించడం జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజేష్ అన్న గారిని గత ఎన్నికల్లో మనమందరం కూడా త్రుటిలో రాజేష్ అన్న గారు ఎమ్మెల్యేగా మిస్ అవటం జరిగింది. ఈరోజు సంవత్సరం కంప్లీట్ అయింది. అధికార పార్టీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ చాలా వాటిని ఇంతవరకు అమలు చేయలేదు. మనం మన ముఖ్యమంత్రి గారు ప్రీతమ నేత ఒక కార్యక్రమాన్ని తీసుకురావటం జరిగింది. ఆ కార్యక్రమం చంద్ర కూట చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోని రీకాల్ చేయటం, అది మనం త్వరలో స్టార్ట్ చేయబోతాం. మనం అందరం కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి ఆశీస్సులతో, కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన రాజేష్ అన్న గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని మన మండలంలో కూడా, సత్యవేడు మండలంలో కూడా మనం రాబోయే రోజుల్లో ముందరకు తీసుకుపోవాలి. సంవత్సరం రోజులు అధికార పార్టీ ఏమేమి కార్యక్రమాలు హామీలు ఇచ్చింది, అవి ఏమేమి హామీలు అమలు చేయలేదనే కార్యక్రమాన్ని ఖచ్చితంగా ప్రజలకందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు మనకందరికి కూడా పార్టీ వల్ల ఈరోజు అందరం సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు గుడి చైర్మన్లు కానీ, సింగిల్ విండో చైర్మన్లు, నాగలాపురం మార్కెటింగ్ కమిటీ చైర్మన్లు, సభ్యులు, ఇలా అనేక పదవుల్ని మనకి పార్టీ ఇవ్వటం జరిగింది. ఈరోజు మనమందరం కూడా గురుతర బాధ్యతగా పార్టీ ఇచ్చిన ఈ బాధ్యతని రాబోయే రోజుల్లో అందరం మండలంలోని నాయకులందరం కలిసికట్టుగా, ఎందుకంటే మనం ఒకరిని ఒకరు కించపరుచుకోవటం, ఒకరిని ఒకరు నాయకులు, నేను సవినయంగా మనవి చేస్తా ఉండా, మనం నిందించుకోవటము, కించపరుచుకోవటము, మాట్లాడటము ఆపి ఇక మీదట, ఎందుకంటే అధికారంలో వచ్చినప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అనేక పదవులు మనకి రావటం జరిగింది. ఎవరెవరి పరిస్థితులకు అనుగుణంగా అందరికీ అవకాశాలు రావటం జరిగింది. ఇప్పుడు మనమందరం కలిసి మళ్ళా ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టి మళ్ళా మన నాయకుడిని ముఖ్యమంత్రిగా చేయాలంటే మనమందరం కూడా కలిసి ఉండాలా. కాబట్టి సవీన
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. నమస్తే. ఈరోజు మా వైఎస్ఆర్ శ్రేణులకంతా పండుగ రోజు. ఎందుకంటే మాకు అందరికీ కూడా ప్రజల పేద ప్రజలందరికీ కూడా దేవుడితో సమానంగా ఉన్న మా రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మన మధ్య లేకపోయినా ఆయన చేసిన పనులు అందరి గుండెల్లో నిలిచిపోయినాయి. పేద ప్రజలు అంటేనే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి అంటేనే పేద ప్రజలు అనే విధంగా ఉంది. అతను లోకేష్ గారు మొన్న ఏదో చెప్తున్నాడు, సంక్షేమమే మా మా ఇంట పుట్టింది అంటాడు. ఏ ఒక పథకం చెప్పమనండి, ఏది చెప్పలేకపోతున్నాడు. ఏది ఫలాంది మేము చేసినామని చెప్పలేడు. కానీ రాజశేఖర రెడ్డి గారు చెప్పమంటే కొన్ని వందలు చెప్పొచ్చు మనం. ఈరోజు పేదవాడు ఫ్రీగా వైద్యం చేసుకుంటూ ఉన్నాడంటే ఆయన పుణ్యమే. ఆయన లేకుండా ఉంటే ఆ పథకం వచ్చేదే కాదు. ఆరోగ్యశ్రీ పథకం వల్ల దాదాపు మన జగనన్న గవర్నమెంట్లో ఇరవై ఐదు లక్షల వరకు జరిగేది. ఈరోజు అది అసలుకి ఎంతవరకు జరుగుతుంది? అసలు కొంత కొన్ని హాస్పిటల్ వస్తేనే మేము మాది లేదు ఆరోగ్యశ్రీ అని చెప్పేస్తున్నారు. ఇంకా పావలా వడ్డీ, పావలా వడ్డీ రాజశేఖర రెడ్డి గారు తీసుకుని వచ్చింది. ఇందిరమ్మ ఇండ్లు ఒకటి కాదు, పెద్ద ఆయన పేరు చెప్తే గుర్తుకొచ్చేది. పెన్షన్లు అన్నీ కూడా చేసి జలయజ్ఞము, జలయజ్ఞము రాజశేఖర రెడ్డి గారి పేరులోనే. కానీ చంద్రబాబు నాయుడు నేనే చేసినానంటాడు, కానీ ఏది ఒకటి కానీ ఏదైనా చెప్పు అంటే ఏది చెప్పలేరు వాళ్ళు. మనం చేసిన దాన్ని మళ్ళీ దాన్ని మాడిఫై చేసి చేయటమే కానీ చంద్రబాబు నాయుడు వాళ్ళు కొత్తగా చేసే ఇదేమి ఉండదు. ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో వాళ్ళ బిడ్డ మన జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. మన సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రజలకు చేరాయి. కాకపోతే మేము దాన్ని చెప్పుకోలేకపోయినాము అంతే.
ఈరోజు ఇంత చేసి పావలా అంత చేసి వంద రూపాయలు వెయ్యి రూపాయలు చెప్పుకుంటున్నారు చంద్రబాబు నాయుడు వాళ్ళు. మేము దాన్ని వెయ్యి రూపాయలు అంత చేసి కూడా ఏం చెప్పుకోలేకపోయినారు మా నాయకులు. కానీ పైన పై స్థాయి నుంచి కూడా పై స్థాయి నుంచి కూడా ఇప్పుడున్న సోషల్ మీడియా అప్పుడు కానీ ఉండింటే బాగా పబ్లిసిటీ అయ్యేది అనిపిస్తుంది. సరే, ఆ తప్పిదాలన్నీ మర్చిపోయి ఈరోజు అందరూ కూడా సత్యవేడు, ముఖ్యంగా సత్యవేడు అంటేనే రాజశేఖర రెడ్డి గారు గుర్తు రావాలి. ఎందుకంటే శ్రీ సిటీ శ్రీ సిటీ పెట్టడానికి కారణం ఆయనే. ఫ్యాక్టరీలు తెచ్చింది మొత్తం ఆయన. ఆయన కా ఏదో ఒకటి రెండు ఫ్యాక్టరీలు తెచ్చి చంద్రబాబు నాయుడు మేము చేసినామని మొన్నంతా ఇక్కడ వచ్చి లోకేష్ గారు చెప్పినారు. కానీ దానికి ఆద్యుడు ఇక్కడ పెట్టాలని సంకల్పించి చేసిన వారు పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు. మన సత్యవేడు ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారికి రుణపడి ఉన్నారు. ఖచ్చితంగా మొన్నేదో కొద్దిలో పోయింది, అప్పటికి నేను కొత్త అవ్వటమో, నాయకులకి నేను అర్థం కాకపోవటమో, లేదు ఇంకొకటో ఇంకొకటి ఈవీఎంఎల్ది కూడా అది కూడా ఒకటి ఉంది. ఈవీఎంఎల్ది కూడా ఇప్పుడు ఇప్పుడిప్పుడే చూస్తున్నాం. ఈవీఎంఎల్ది కూడా జరిగిందనేసి అనేది ఖచ్చితంగా నాయకులందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు. ఈరోజు ఇక్కడున్న నాయకులందరూ కూడా ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి ఓడిపోయిన తర్వాత ప్రతిరోజు ఈ సంవత్సరం రోజులు ఇక్కడున్న నాయకులందరూ కూడా నా వెంట ఉన్నారు, పార్టీ వెంట ఉన్నారు. నా వెంట అంటే పార్టీ వెంట ఉన్నారు వీరందరూ కూడా. వీళ్ళందరికీ నేను రుణపడి ఉన్నాను. ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో సత్యవేడిని జగనన్నకి మేము కానుకగా ఇస్తాము. పెద్దిరెడ్డి గారు నన్ను ఇక్కడ పంపించడం వల్ల నేను ఇక్కడ మంచి నియోజకవర్గం ఎన్నుకొని నన్ను పంపించారు. ముందు మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి గారికి, మా మిథున్ రెడ్డి గారికి నా పాదాభివందనం తెలుపుతున్నాను. అలాగే ఇక్కడున్న నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతున్నాను.
ఉన్న ఫోటో ఒకటి.
No, డ్రానా నో డ్రానా నో.
ఫోటో. అటుండుమా.
ప్లేట్ ఏమా?
ఓకే.
அப்படியே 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 அப்படி போ அப்படி போ.